నాన్న, నా కొడుకు కొట్టడానికి నువ్వెవర్రా? వాడు ఏమన్నాడో విన్నావుగా? వాడు అన్న దాంట్లో తప్పే ఉంది. ఎవరి పని వాడు చూసుకుంటే చాలు. అలా అయితే నేను నిన్ను ఎప్పుడో కొట్టుండాలి కదరా. ఆ?
నాన్న, వద్దు నాన్న.
వదలరా. అయినా నా కొడుకును కొట్టే హక్కు నీకెక్కడుందిరా? ఆ? రేయ్, నీ గురించి ఆలోచించి ఆలోచించి నాన్న త్వరగా వెళ్ళిపోయారు తెలుసా? ఆ తర్వాత నాన్న పెట్టుకున్న షాప్ నేనే నీకు ఇచ్చాను. దాంతోనే నువ్వు బతుకుతున్నావు. అలాంటి నువ్వు నా కొడుకుని తక్కువ చేసి మాట్లాడతావా?
రే రే, ఏంట్రా, చుట్టాలందరూ ఉండగా ఎందుకురా గొడవ?
అలాగా? చెప్పాలనుకున్న దాన్ని అప్పుడే చెప్పేయాలి. చుట్టూ ఎంతమంది ఉన్నా సరే చెప్పేయాలి. అదే కదా ఇంతకు ముందు మీరు నాతో చెప్పారు. అందుకే ఇది ఇప్పుడు చెప్తేనే కరెక్ట్ గా ఉంటుంది. నలుగురు ముందు చెప్తేనే వీడికి బుద్ధి వస్తుంది.
ఉద్యోగం సద్యోగం లేకుండా బేవర్స్ గా తిరుగుతున్నాడు, వీడికి సపోర్ట్ చేస్తున్నావు. నీకు సిగ్గుగా లేదంట్రా? ఆ?
ఇప్పుడు నీ వయసు ఎంత? నీ వయసు ఎంతో చెప్పరా.
26.
వీడి వయసులో మీరేం చేస్తుండేవారు? ఏమీ చేసేవారు కాదు. సిగ్గు గురించి మాట్లాడారు కదా. కోళికోడ్లో పక్కింట్లో ఒక అమ్మాయితో మిమ్మల్ని చూసి కట్టి పడేసినప్పుడు ఆ రోజు మన నాన్న పడిన బాధలో వెయ్యో వంతు కూడా వీడి వల్ల నేను ఎప్పుడు అనుభవించలేదు. ఒకళ్ళకి నీతులు చెప్పేటప్పుడు వాళ్ళ గురించి కాస్త ఆలోచించుకోవాలి, అప్పుడు నీతులు చెప్పాలి. నా కొడుకు ఎలా బతకాలో వాడికి తెలుసు. వాడికి ఎవరో నీతులు చెప్పక్కర్లేదు. పోరా.